Vijayawada railway station దగ్గర ఆటో స్టాండ్ లో ఉన్నాము. స్త్రీశక్తి వల్ల ఆటో వాళ్ళకి కలిగే ఇబ్బందులు వాళ్ళను స్వయంగా అడిగి తెలుసుకుందాం టీ నైన్ న్యూస్ తరపున. స్వామి, మీ పేరు?
నా పేరు స్వామి అండి.
ఎక్కడ స్వామి మీది?
మాది సింగ్నగర్ అండి.
మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఆటో డ్రైవర్గా?
సింగ్నగర్ దగ్గర కండ్రిక. నేను దాదాపు ఒక పదిహేడేళ్ళ నుంచి ఆటో వేస్తున్నానండి.
ఆటో మీదే బతుకుతున్నారు.
ఆటో మీదే బతుకుతున్నానండి.
పిల్లలు స్వామి?
నాకు ఒక అమ్మాయి అండి.
వాళ్ళ చదువులు మంచి చెడు అంతా మీరు ఒక్కలే సంపాదించాలా?
మరి నేను నేను ఒకరినే సంపాదించాలి. మా ఇంట్లో ఉండేది నేను, నా భార్య, మా అమ్మగారు.
ఓకే స్వామి, ఇప్పుడు స్త్రీశక్తి అనేది కొత్తగా గవర్నమెంట్ ప్రారంభించింది. దానివల్ల మీకు ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నారు? లేదా మీ బిజినెస్ మీకు ఉంటుందా? మీ కిరాయిలు మీకు ఉంటున్నాయా ఏంటి? ఈరోజు మీరు మీ కష్టము నష్టము ఏమైనా ఉంటే మా టీ నైన్ ఛానల్కు తెలియజేయండి.
స్త్రీశక్తి పథకం వల్ల మాకు కొద్దిగా ఇబ్బందికరంగానే ఉందండి. దేనివల్ల అంటే మాకు దానివల్ల దానికన్నా ముఖ్యంగా మాకు ఫ్రీ బస్సులు ఎఫెక్ట్ కూడా కొద్దిగా ఉందండి మాకు.
స్త్రీశక్తి అంటేనే ఫ్రీ బస్ కదా స్వామి?
ఫ్రీ బస్సు ఎఫెక్టే మాకు బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇదివరకు ఒకప్పుడు సర్వీస్ చేసుకున్న ఆటోలు కూడా సర్వీసు లేడీస్ ఎవరో సర్వీస్ ఆటోలు ఎక్కట్లేదు. ఏదో కిరాయి ఏదో ఒక దొరకాలంటే అది చాలా బళ్ళు వచ్చిన టైంకి కిరాయిలు ఒక్కోసారి దొరుకుతున్నాయి, ఒక్కోసారి కిరాయిలు ఉండట్లేదు. చాలా ఇబ్బందికరంగా ఉందండి. ఎందుకంటే మాకు ఈ పదిహేను వేలు వేసిన దానివల్ల మాకు ఏమి కొద్దిగా మాకు ఆటో వాళ్ళకి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలండి. ఆల్రెడీ మా యూనియన్ తరఫున సిఐటియు రైల్వే స్టేషన్ యూనియన్ తరఫున చాలామంది చాలాసార్లు ధర్నాలు కూడా చేసాము. మొన్న కూడా ధర్నాలు చేసాము. ధర్నాలు చేసింది మేము ఒకటే చెప్పామండి, మాకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి ఆటో వాళ్ళందరం సిఐటియు తరఫున మేము కోరుకున్నామండి. చంద్రబాబు నాయుడు గారు, నా నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మేము కోరుకునేది ఒకటే, ఆటో వాళ్ళకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి.
ఇదివరకు స్త్రీశక్తి రాకముందు రోజు ఎంతో లేవారు స్వామి మీరు?
రోజు శ్రీశక్తికి రాకముందు డైలీ వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పదిహేను వందలు తోలుకొని వెళ్ళేవాళ్ళం అండి.
ఇప్పుడు స్వామి?
ఇప్పుడు ఆరు వందలు, ఐదు వందలు తోలడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది స్వామి.
మరి ఇంట్లో ఇదివరకు చేసామన్నారు, అక్టోబర్ నాలుగో తారీఖు అందరికీ కూడా అందించామని చెప్పారు.
అవునండి, కొంతమందికి పడినాయండి. కాగితాలన్నీ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి, డాక్యుమెంట్స్ అన్ని అందరూ పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళకి, ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికీ పడినాయి. చాలా మంది డ్రైవర్లు కూడా ఉన్నారండి, వాళ్ళని కూడా కొద్దిగా గుర్తించాలి. బాగా వాళ్ళల్లో కొద్దిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఉన్నారండి డ్రైవర్. ఇప్పుడు ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే ఆటో ఫీల్డ్ అన్నది విజయవాడలో విపరీతంగా ఆటోలు పెరిగిపోయినాయి సార్. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క డ్రైవరు ఆటోలే. అందరూ ఆటో తోలుతుంటే మాకు కిరాయిలు బాగా డౌన్ అయిపోయినాయి, కిరాయిలు ఉండట్లేదు. ఇదివరకు లాగా మేము రోడ్ల మీద ఆటో కూడా ఎవరు ఎక్కట్లేదండి, బస్సు ద్వారాగా, ఫ్రీ బస్ ద్వారాగా. అది చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
చూశారు కదండి మన ఆటో డ్రైవర్ల పరిస్థితి. స్త్రీశక్తి వల్ల ఆటో వాళ్ళు వాళ్ళ జీవనోపాధిని కూడా కోల్పోయి ఇదివరకుతో పోల్చుకుంటే సగంలో సగం సంపాదనలో ఉన్నారు. వాళ్ళ కుటుంబ ఇబ్బందులు కూడా ఈ ప్రభుత్వం వారు గుర్తించి ఆటో డ్రైవర్లకు తగిన సహాయం చేయాలని టీ నైన్ న్యూస్ తరఫున కోరుకుంటున్నాను. T nine news, Vijayawada, Prasad Reddy.